అవన్నీ అటుపోయినాయి. పంతొమ్మిది సార్లు ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఇవాళ కూడా ఢిల్లీలో ఉన్నాడు పంతొమ్మిదోసారి. నాకు తెలిసి ఇది ఒక రికార్డు. kcr గారు పది నెలలు కూడా పంతొమ్మిది సార్లు పోయినట్లేరు. ఈయన పాపం ఎనిమిది నెలలనే పంతొమ్మిది సార్లు, ఇంకెన్నిసార్లు పోవాలను. లక్షల లగ్గాలు అవుతున్నాయి. ఇప్పుడు పద్దెనిమిది నాడు ఇప్పుడు నాకు ఇప్పుడు రెండు మూడు కార్డులు ఇచ్చారు మా వాళ్ళు వచ్చాడు. ఒక్క తులం బంగారం వేయలే ఇప్పటి వరకు. ఎడవైన తులం బంగారం అది దిక్కు లేదు. ఇక చెప్తే ఇంకా చాలా ఉన్నాయి. కానీ
మహిళల పండగ వరలక్ష్మి వ్రతం, మహిళల షాపింగ్.
అట్లా ఒక్కటి కాదు. ఇప్పుడు నేను అనేదల్లా ఒక్కటే, రుణమాఫీ అని చెప్పి మోసం చేసినందుకు నలభై వేల కోట్ల నుంచి ముప్పై ఒక్క వేలు ముప్పై ఐదు చేసి ముప్పై ఐదు ముప్పై ఒకటి చేసి నిన్నటికి నిన్న పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు మాత్రమే. రేవంత్ రెడ్డి గారు అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడు. నేను కూడా చెప్తా ఏముంది స్టోరీ, దీన్నే అంటారు. చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు తొందరలో అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడు. మొన్న ఆయన ఎవరో చెప్పింది కదా అక్కడ మీటింగ్లో, కేజీఎఫ్లో వెళ్ళాను, మనోడు ఎవడో అవుతాడు అమెరికా అధ్యక్షుడు అని. ఈయన అవుతాడేమో మరి. ట్రంప్ గారు సరిపోతలేరంటే ఈయన పిలుస్తున్నారంట.
బీజేపీలో విలీనం అయిపోతుంది.
ఎన్నిసార్లు చెప్పాలి మరి అదేమాట?
పార్టీ కమిటీలు ఎప్పుడు వేస్తున్నారు? రీసెంట్గా.